idtv మన ఉనికి మన వాణి.
ప్రముఖ గాయని కల్పన బలవన్మరణానికి యత్నించడం సినీ ప్రపంచంలో సంచలనాన్ని సృష్టించింది. ఆమె అభిమానులను తీవ్ర ఆవేదనకు గురిచేసింది. నిద్రమాత్రలు మింగి అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను అపార్ట్మెంట్ వాసులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి ఆమెను ఆసుపత్రిలో చేర్చారు. ప్రస్తుతం కల్పన పరిస్థితి నిలకడగానే ఉన్నా అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటూ ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ప్రముఖ సింగర్ కల్పన బలవన్మరణానికి యత్నించారు. రెండు రోజుల క్రితం ఆమె నిజాంపేటలోని అపార్ట్మెంట్లో ఉన్న తన ఫ్లాట్లో నిద్రమాత్రలు మింగారు. రెండు రోజులుగా బయటికి రాకపోవడంతో ఇంటి తలుపులు వేసే ఉండడాన్ని గమనించిన తోటి ఫ్లాట్ యజమానులు అనుమానంతో విషయాన్ని పోలీసులకు చేరవేశారు. వారు వచ్చి ఇంటి తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూసేసరికి అపస్మారక స్థితిలో ఉన్న కల్పన కనిపించారు. వెంటనే సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించడంతో కల్పన ప్రస్తుతం కోలుకుంటున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంపై కేసు నమోదు చేసిన పోలీసులు విస్తృత స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులు పూర్తి వివరాలు తెలుసుకుంటున్నారు. మరి ఇంట్లో ఏమైనా కలహాలు ఉన్నాయా, ఇతరత్ర ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అన్నది ఆరా తీస్తున్నారు. గాయనిగా మాత్రమే కాదు, డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా కల్పన రాణించారు. నటిగాను ప్రతిభను ప్రదర్శించారు. సంగీత ప్రపంచంలో తనదైన గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా కల్పన ప్రతిభను ఎంతగానో మెచ్చుకునేవారు. ఆయన నిర్వహించిన ఎన్నో కార్యక్రమాల్లో ఆమెకు అవకాశం ఇచ్చేవారు. వెస్ట్రన్ మ్యూజిక్తో పాటు క్లాసికల్ మ్యూజిక్లోనూ గట్టి పట్టు ఉన్న ప్రస్తుత తరంలోని అతి కొద్ది మందిలో ఈ యొక్క మంచి గాయకురాలని చెప్పాలి. ఆమె గాత్రానికి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతటి అభిమాన గణాన్ని దక్కించుకున్న కల్పన ఇలాంటి పని ఎందుకు చేస్తున్నది మాత్రం ఎవరికీ అర్థం కాకుండా ఉంది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న ఆమె పూర్తిగా కోలుకొని ఏదైనా మాట్లాడితే తప్ప ఈ అయోమయానికి ఫుల్ స్టాప్ పడే పరిస్థితి కనిపించడం లేదు. ఇక పోలీసులు మాత్రం ఈ కేసును కాస్త స్పెషల్గానే తీసుకుంటున్నారని తెలుస్తుంది. రెండు వేల పదిలో తన భర్తతో విడాకులు తీసుకున్న కల్పన తన ముగ్గురు పిల్లల భవిష్యత్తుపై ఆందోళన చెందిన విషయాన్ని కల్పన గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. అప్పుడు కూడా ప్రాణాలు తీసుకోవాలని అనుకున్నప్పుడు సీనియర్ గాయని చిత్ర తనకు ధైర్యం చెప్పారని తెలిపింది. ఈ విషయమే మళ్ళీ ఏమైనా కల్పనను బాధించి ఉంటుందా అన్నది పోలీసులు తేల్చే పనిలో ఉన్నారు. అలాగే చెన్నైలో ఉంటున్న ఆమె మాజీ భర్త ప్రసాద్ను హైదరాబాద్కు రప్పించిన పోలీసులు కుటుంబపరమైన మరిన్ని విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా మంచి ప్రతిభావంతురాలు, సప్త స్వరాలను తన గళంలో సులభంగా పలికించగల గాయని అయిన కల్పన ఇలా చేయడం మాత్రం టాలీవుడ్ సంగీత ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. అంతకు మించి ఆమె అభిమానులు మనసులను కూడా తీవ్రంగా గాయపరిచింది. ఈ ఘటనపై మీ ఆలోచనలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.